తంజావూరు ఆలయం అనగానే మొట్టమొదట అందరికీ గుర్తొచ్చేది ఆ ఆలయం శిఖరం నీడ నేల మీద పడదు అని. స్థానికులు చాలామంది అది దైవలీల అని చెప్తూ ఉంటారు. కొంతమంది లేదా విమానం నీడ పడుతుంది కానీ శిఖరం నీడ మాత్రం పడదు అంటారు. వీటిలో ఏది నిజము అంటే ఇవి కూడా అబద్ధమే. కొన్ని వందల సంవత్సరాలుగా స్థానికులు లేపిన పుకారిది. ఆ విమానం నీడ నేల మీద పడుతుంది. అలా పడినప్పుడు కొంతమంది తీసిన ఫోటోలు కూడా ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఆ సాక్ష్యం ఉంది. మరి అయితే ఈ పుకారు ఎలా వచ్చింది అంటే, ఈ ఆలయం కట్టాక రాజుగారు శిల్పుల్ని అడిగారట, ఇంత పెద్ద విమానం నిర్మించారు అది కింద పడదు కదా అని. అంటే అది కింద పడడం ఏంటి మహారాజా, దాని నీడ కూడా పడదు అన్నారట చమత్కారంగా. దాన్ని పట్టుకుని అదొక దైవలీల చేసేశారు. చివరికి టైమ్స్ ఆఫ్ ఇండియా పేపర్లో కూడా ఇదొక విచిత్రం అన్నట్టుగా పబ్లిష్ చేసేశారు. ఇక నుంచి మాత్రం తంజావూరు పేరు చెప్పగానే ఇది ఏదో విచిత్రం అన్నట్టు చెప్పేయకండి, విదేశీ దగ్గర చులకనైపోతాం మనం.